హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farm channel, నేను మీ ఉపేందర్ని. ప్రజెంట్ మన ఖమ్మం దగ్గర షాప్ దగ్గర అయితే వచ్చాము. సో ఏంది కారణం అంటే ప్రతి ఒక్కరు ప్రజెంట్ సీజన్కి వచ్చేది ఏంటంటే మనకి మొక్కలు పెంచుతూ ఉంటారు. ఏది బొప్పాయి మొక్కలైనా సరే, మిర్చి నారైనా సరే, పత్తి అయినా సరే, ఏదైనా సరే మనం ఇది వాటర్ అయినా సరే, ఏదైనా సరే మనం మొక్కలు పెంచే విధానం ఉంటుంది. సో ఇక్కడ షాప్ దగ్గర వచ్చేసి మనకి వర్మి ఫీట్, కోకో ఫీట్ కానివ్వండి, ట్రైల్ కానివ్వండి, అలాగే ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఏ ఉన్నాయి ఐటమ్స్ అలాంటి ఇంకా ఏంటంటే మనకి చాలామంది మొక్కలు పెంచేటప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో వాళ్ళకి తెలియదు, సరైన సూచనలు తెలియక వాళ్ళు గ్రీన్ మ్యాట్ కానివ్వండి, ఎలాంటి షెడ్యూల్ అని కానివ్వండి, సరే తెలియక మొక్క చనిపోవడం కానీ అలాంటి జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం ఎలాంటి వస్తువులు ఉన్నాయి, ప్రతి ఒక్క పరికరాలు, అలాగే మల్చింగ్ పేపర్ కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, పైపులు కానివ్వండి, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. వీటి యొక్క సహా సార్ ద్వారా మనం తెలుసుకుందాము. అశోక్ అనే సార్ ద్వారా తెలుసుకుందాము. సార్
నమస్తే.
సార్ నమస్తే సార్, మీ దగ్గర ఎటువంటి వస్తువులు ఉన్నాయి? ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏంటంటే బొప్పాయి యొక్క నర్సరీ ఫామ్ ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ఈ సీజన్లో వచ్చేసి బొప్పాయి ప్రతి ఒక్కరు నాటుకుంటున్నారు.
అవును,
కాకపోతే వాళ్ళకి సరైన తెలియక, సూచన తెలియక షెడ్ వేసేస్తున్నారు. ఏదో షెడ్ వేసేయడం కానివ్వండి, ఆ మొక్క చనిపోవడం, ఎండకి చనిపోవడము, అలాంటి మొక్క ఎలా చనిపోయింది వాటి యొక్క సొల్యూషన్లు తెలియక ఇబ్బంది పడుతున్నారు. అంటే పెంచాలంటేనే భయపడుతున్నారు రైతులు వచ్చేసి. సో అది మిర్చి మొక్కలైనా కానివ్వండి, బొప్పాయి అయినా, ఏదైనా ఏ పంటైనా సరే. సో వాటి గురించి కొంచెం మీకు తెలిసిన సూచనలు ఏమైనా ఇవ్వగలుగుతారా? ఏమైనా
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ బొప్పాయి నారు కోసం పోస్తున్నారు.
ఈ సీజన్ బొప్పాయి నారు.
అయితే సీజన్ బొప్పాయి నారు.
మీ పేరు చెప్పండి సార్ ఫస్ట్, పేరు, అడ్రస్.
నా పేరు నా పేరు దిరిశాల అశోక్ అండి. షాప్ పేరు దిరిశాల గ్రీన్ సొల్యూషన్స్, ఖమ్మం. అయితే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర బొప్పాయి నడుస్తుంది, బొప్పాయి రైతులు వస్తున్నారు ఇప్పుడు.
అవును
అయితే వాళ్ళు బొప్పాయి నారు పెంచేటప్పుడు ఏంటంటే అది మన ప్యాకెట్స్ తీసుకుంటారు, ప్యాకెట్స్ అయినా ట్రైలు అయినా వస్తూ ఉంటారు.
అవును,
అయితే ప్రజెంట్ అయితే అందరూ ప్యాకెట్సే వాడుతున్నారు.
ప్యాకెట్స్
అయితే ఆ ప్యాకెట్లు వాడేటప్పుడు ఏంటంటే ప్యాకెట్లో మట్టితో పాటు వర్మి కంపోస్ట్ కూడా కలుపుకోవాలి. వర్మి కంపోస్ట్ కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎయిర్ లూజ్గా వస్తుంది, మొక్క బలంగా ఎదుగుతుంది. అయితే ఈ ప్యాకెట్ చూపిస్తా ఒకసారి.
చూపించండి కొంచెం. సార్ మనకాడ దొరకని వస్తువు ఏమైనా ఉందా? అన్నీ దొరికిద్దా? ఇది బొప్పాయికి వేసుకునే ప్యాకెట్సా?
ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్స్ వాడుతూ ఉంటారు రైతులు బొప్పాయికి. దీంట్లో ఏంటంటే మట్టి వర్మి కంపోస్ట్ కలిపి ఫీడ్ చేసుకుంటారు దీంట్లో. అది
ఏది మట్టి, కొంచెం మట్టి వేస్తారు, పైన ఒక్కొక్క ఫీట్ లాంటిది వేసి వర్మి కంపోస్ట్.
వర్మి కంపోస్ట్ మట్టిలో కలుపుకుంటారు. కోకోపీట్ ఏం చేస్తారంటే మొక్క మొలిచాక ఎండ తట్టుకోవడానికి దీంట్లో పైన కప్పుతూ ఉంటారు. ఎందుకంటే సాయిల్ మంచిగా వచ్చింది, ఏరియా బాగా వచ్చింది.
వేరు వ్యవస్థ డెవలప్ అవ్వడానికి. సో ఇది కాకుండా ఇంకేదేంటైనా పెంచుకోవచ్చా మొక్క వచ్చేసి?
అది ట్రేలో పెంచుకోవచ్చు. అయితే దానికి కొంచెం లావున్న ట్రేస్ కావాలి.
ఇది లావున ట్రయల్స్ కావాలి. ఇది కొంతమంది ఇప్పుడు ఫ్యాషన్గా జిప్పి,
మామూలుగా మనకి ఏంటంటే నైంటీ ఎయిట్ క్యావిటీ ట్రేస్ ఉంటాయి, సెవెంటీ టూ క్యావిటీ ట్రేస్ ఉంటాయి.
అవును,
ఈ బొప్పాయికి ఏంటంటే కొంచెం ఫార్టీ క్యావిటీ ట్రేస్ లాంటి కొంచెం లోతు ఎక్కువ ఉంటాయి, అవి వాడుకోవాలి.
హెవీ హోల్స్ ఉన్నది కావాలి, లోతు ఎక్కువ ఉన్నది, వేరు వ్యవస్థ కాబట్టి, ఎక్కువ వేర్లు కాబట్టి.
అవి కావాలి, లోతు ఎక్కువనే కావాలి ఏరియాస్ కాబట్టి.
సో మనకాడ ఇప్పుడు ప్రతిదీ కూడా అప్డేట్ అవుతూ ఉంది. ప్రజెంట్ మనకాడ ఇవైతే ఉన్నాయి. ఆ ట్రయల్ కూడా మనకాడ అందుబాటులో ఏమైనా ఉందా మార్కెట్లో?
ఆ ట్రేలు అందుబాటులో ఉన్నాయి.
అందుబాటులో ఉన్నాయి. సో అలాంటి జిప్పి బ్యాగ్లు ఏమైనా సరే, పెగాసస్ బ్యాగ్లు ఉన్నాయి కదా, అవైనా సరే మనకాడ అందుబాటులో ఉన్నాయా?
అవును, అవి రైతు వారీగా వాడరు ఎక్కువ, పాలీ హౌజుల్లో వాడుతూ ఉంటారు. అవి ఏదంటే పాలీ హౌజుల్లో అది స్టిపులేటెడ్ క్లైమేట్ ఉంటుంది, దాంట్లో వాడుతూ ఉంటారు.
సో అది వాడే చోట ఇంకా ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు.
అది
సో ఇంకా ఇక్కడ జనాలు ఇక్కడ రైతులు ఇక్కడ వాడలేదు కాబట్టి ప్రజెంట్ ఇక్కడ సార్ అయితే తెప్పడం లేదు. ఇంకా ఇక్కడ ట్రైలు అలాగే ఇక్కడ ఇలాంటి కవర్లు అయితే ప్రజెంట్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో చెప్పా కదా, కొంచెం మట్టి మట్టితో పాటు కోకోపీట్, వర్మీ కంపోస్ట్ అలాంటివి కలుపుకొని మొక్క అయితే పెంచుకోవాలి కంపల్సరీ. ఇలాంటి ప్యాకెట్లు మీ కాడ ఎన్ని పడితే అన్ని ఉన్నాయి. అంటే రైతులు ప్రతి ఒక్క రైతు ఎవరైనా సరే మీ మన వీడియో ద్వారా నాకు ఫోన్ చేస్తే ఇలాంటి ప్యాకెట్స్ కావాలంటే పంపించండి.
ఉంటాయి సార్, పంపిస్తాం పంపిస్తాం.
ఎందుకంటే రైతులు చాలామంది తెలియదు కాబట్టి చెప్తున్నాను. కాస్ట్ కూడా కొంచెం చూసి తీసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క కంపారిజన్తో పాటు మీ యొక్క రూపాయి అయినా మన ద్వారా చూసి తీసుకోండి.
సరే అండి.
అలాగే ఈ మనం పెంచిన తర్వాత చాలామంది పెంచేస్తారు, పైన వచ్చేసి షీట్ అంటే మన గ్రీన్ మ్యాట్ వచ్చేసి వేస్తూ ఉంటారు. సో గ్రీన్ మ్యాట్లో చాలా రకాలు ఉన్నాయి తేడాలు, అవి ఎలాంటి వాడాలో చెప్పగలుగుతారా?
అయితే గ్రీన్ మ్యాట్లో మనకి fifty percent, seventy five percent, ninety percent ninety percent green mats ఉంటాయి.
fifty seventy ninety percent మూడు ఉన్నాయి.
అయితే మనకి మొక్కకు అనేది ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ మ్యాట్ వాడాలి.
దేనికని?
దేనికంటే మనకి సన్లైట్ రావాలి మొక్కకు, ఫస్ట్ సన్లైట్ తగలాలి.
సన్లైట్ కావాలి.
అందుకే ఫిఫ్టీ పర్సెంట్ నెట్ మనం వాడుకోవాలి.
సెవెంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వాడితే ఏమైంది?
వాడితే ఏమైందంటే వేడి ఎక్కువ ఉంటుంది లోపల, గాలి ఎటు పోతే వేడి వస్తుంది బాగా. మళ్ళీ నైంటీ పర్సెంట్ అయితే మీ సన్లైట్ లోపల దిగదు, సన్లైట్ దిగాలి.
దిగదు.
అది కూడా ఏంటంటే ఒక వాలు కట్టుకోవాలి నెట్. ఒక వాలు కట్టుకుంటే అది వర్షం పడినా కానీ జారిపోతూ ఉంటాయి కొద్దిగా లోపల నెట్ వాళ్ళు కట్టుకోవాలి.
ఇది ఏట వాళ్ళు కట్టుకోవాలి, స్ట్రైట్ కట్టకుండా. స్ట్రైట్ కడితే వర్షం పడినప్పుడు మొక్క మీద పడి మొక్క కుళ్ళిపోవడం.
అది ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ నెట్ అంటే ఇది నైంటీ పర్సెంట్ నెట్.
ఇది నైంటీ పర్సెంట్ నెట్టు
ఇది ఇది చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇది ఫిఫ్టీ పర్సెంట్ అలా చూపిస్తారా ఒకసారి.
చూపించండి.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఏంటంటే జల్లెడగా ఉంటుంది ఇట్లా.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ నెట్. ఇది
ఇది సన్లైట్ తగిలింది మొక్కలకి.
సన్లైట్ నేరుగా మనకి మొక్కకి తగలడం జరుగుతుంది. సో దానివల్ల మనకి ఎటువంటి లాభం మొక్కకి ఇలాంటివి వేసుకోవడం వల్ల జరిగిద్ది, మొక్కకి ఎటువంటి పోషకాలు కూడా అందిద్ది మనకి.
మొక్కలో కిరణజన్య సమయక్రియ జరిగిద్ది జరిగిద్ది అందుద్ది.
సో ఎండ ఎంత ఉంటే అంత మంచిది మనకి.
అది
ఇలాంటి గ్రీన్ మ్యాట్లు అంటే వేరేది ninety percent seventy percent వేసుకోవడం వల్ల వాడకూడదు.
ninety percent seventy percent మొక్కలు వాడకూడదు, మనకి ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ నెట్సే వాడుకోవాలి.
ఇవి కూడా ఇవన్నీ మన కాడ ఉన్నాయి. ఇలాంటి స్టాక్ ఇంకా ఉన్నాయా?
అవన్నీ రెడీగా ఉంటాయి మన దగ్గర. ఉన్నాయండి.
సో చూస్తున్నా మీరు ప్రతిదీ వస్తువు కూడా చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటారు రైతులు తెలియక. అంటే మొక్కలు పెంచాలని ఆలోచన ఉంటుంది వాళ్ళకి, కానీ ఎలా పెంచాలో ఏదో ఒకటి షాప్లో వెళ్ళి గ్రీన్ మ్యాట్ తీసుకొని వేసేయడం కాదండి, ఏట వాళ్ళు వేసుకోవాలంట. సార్ చెప్పింది అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే వాటర్ ఎక్కువ స్టో మనకి పడినా కూడా అది మొక్క మీద పడకుండా ఏట వాళ్ళకి ఇట్లా డౌన్ వేసుకుంటే సేఫ్ ఉంటుంది.
డౌన్ వేసుకోవాలి.
అలాగే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇలాంటి గ్రీన్ మ్యాట్ వాడుకోవాలంట. అలాంటి గ్రీన్ మ్యాట్ వాడుకోవడం మనకి సేఫ్లో ఉంటుంది. లేకుంటే మనకి కిరణ సమగ్ర జరక్క మొక్క కుళ్ళిపోవడం, చనిపోవడం అలాంటి జరుగుతూ ఉన్నది. సో ఇంకా మనకి వాటర్ అయినా ప్రెషర్ ఇచ్చేది కానీ దీన్ని మొక్క పెంచే విధానము, అలాగే పైపులు,
వాటరు వాటర్ కొంతమంది పైపులతో కొడతా ఉంటారు. పైపులతో కొడతా ఉంటే ఏమైందంటే ఈ మన చిన్న చిన్న ప్యాకెట్స్లో పెడతారు కదా, మట్టి అంత లేదు బయటకు వస్తూ ఉంటుంది.
అవును మట్టి బైకులు వేస్తూ ఉంటారు
దానికోసం ఏంటంటే బయట పైపుకి మనకి జల్లెడ లాంటివి పెట్టుకోవాలి.
జల్లెడ,
పెట్టుకుంటే ఇట్లా తువ్వరలా పడుతూ ఉంటాయి. ఒకసారి జల్లెడ కూడా చూపిస్తుంది.
అది చూపించండి అది ఏముంటే.
ఇటువంటివి పెట్టుకుంటే
ఇటువంటి ఇది ఇది మనకి మోటార్ పైపు వెనక అటాచ్ చేసుకోవాలి.
అది హాఫ్ ఇంచు ముప్పాతికి అన్ని పైపులు పడతాయి, మనం పెట్టి సెట్ చేసుకోవచ్చు. అట్లా ఏం లాక్ వస్తుంది, జనరల్ సరిపోద్ది
లాక్ అయినా వేసుకోవాలి అవసరం లేదా? మోటార్ నుంచి ఇలా వేసి పట్టుకుంటే సరిపోయింది మనకి.
సరిపోద్ది.
సో ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి లాభం ఉంటుంది?
అదే చెప్పే కదా, దీంట్లో నుంచి ఇట్లా ఎక్కువ ప్రెషర్ పడతాం వల్ల ఏమైందంటే మట్టి అంతా లేచి బయటకు వస్తూ ఉంటుంది.
బయటకు వచ్చిద్ది, మొక్క కూడా బయటకు వచ్చిద్ది.
అదే నీ నీ మంచిగా అట్లా పడుతుంది, నిదానంగా పట్టింది, మంచిగా పడిద్ది. అది
వాటర్ ఎక్కువ ఉన్నా కూడా మనకి కుళ్ళిపోవడం కూడా జరుగుతుంది మనకి.
లేకపోతే రోజ్ క్యాన్స్ అయినా వాడుకోవచ్చు. ఒకవేళ ఇది మనకి మోటార్ అందుబాటులో లేని రోజు టెన్ లీటర్స్ రోజ్ క్యాన్స్ ఉంటాయి కదా, అవి అయినా వాడుకోవచ్చు.
అవును, ఇలా ఇలా చేత్తో ఇలా అనేది అప్పుడు మనకి మొక్కకి బెండ్ అవ్వకుండా చూసుకోవచ్చు, ప్రెజర్ పడకుండా.
నర్సరీలో వాడుతూ ఉంటారు రోజ్ క్యాన్స్, ప్రెషర్ పడకుండా పడిద్ది.
సో ఇది చాలా బెస్ట్. చాలామంది మీ ఇంట్లో మోటార్లు ఉంటాయి అంటే అట్లా ఉంటాయి కాబట్టి సైడ్ చిన్న పైపులతో ఇట్లా ఇట్లా చేసుకుంటే ఇంకా హ్యాపీ మనకి. ఎలా అంటే అలా వాటర్ పడడం వల్ల మొక్కకి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే సార్ మరి మనకి ఈ వాడిన తర్వాత అంటే మొక్క పెరిగింది ఆల్మోస్ట్, దాని తర్వాత మల్చింగ్ వేస్తాం కదా, మల్చింగ్ ఎలాంటి మల్చింగ్ వేసుకోవాలి? తక్కువ మైక్రాన్ వేసుకోవాలా, ఎక్కువ మైక్రాన్ వేసుకోవాలా? అలాగే డ్రిప్ కూడా ఉంటాయి మనకి, డ్రిప్ పైపులు హెవీ పైపు వేసుకోవాలా, చైనా పైపులు అంటే ఈ మధ్య అంటున్నారు కదా, చైనా వేసుకోవాలా, ఇవన్నీ కొంచెం కంపారిజన్ చెప్పగలుగుతారు నాకు మీ దగ్గర నుంచి?
ఇప్పుడు మల్చింగ్ వేసేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఒకప్పుడు జనరల్గా ట్వంటీ ఫైవ్ థర్టీ మైక్రాన్ వాడేటోళ్ళు.
అవును.
ఇప్పుడు ఏంటంటే మాకు మల్చింగ్ ఒక five six five six months వస్తే చాలండి, తర్వాత ఎట్లాగో మేము మొక్క పెరిగిద్ది, మాకు అవసరం ఉండదు అంటారు. అయితే ఒకప్పుడు ప్లెయిన్ పేపర్ మల్చింగ్ వేసుకొని దానికి ఎక్కడంటే అక్కడ హోల్స్ చేసుకునేటోళ్ళు.
అవును.
కొంతమంది ఫస్ట్లో ఆరు అడుగులకు మొక్క పెడతారు, అది పోను పోను ఏమైతే నాలుగు అడుగుకి మూడు అడుగులు తగ్గుతూ ఉంటుంది మొక్క. దానివల్ల రైతులే సలహా తీసుకొని వాళ్ళే అడిగారు కొంతమంది, మాకు బొప్పాయి కూడా హోల్స్ కావాలని. హోల్స్ కావాలన్నప్పుడు ఏంటంటే సిక్స్ ఫీట్కి ఒక హోల్ వస్తుంది సింగిల్ మధ్యలో, మిడి మిడిల్లో సిక్స్ ఫీట్కి ఒక హోల్ వస్తుంది. ఆ హోల్ సైజ్ కూడా త్రీ ఇంచెస్ వస్తుంది. ఎందుకంటే మొక్క పెట్టిన తర్వాత మొక్కకి ఈ మన లేయర్ తాగడంలో ఒకసారి మాడిపోయే ఛాన్స్ ఉంది.
అవును
దానివల్ల ఏంటంటే త్రీ ఇంచెస్ హోల్ పెట్టిస్తున్నాం.
అవును.
అది కూడా సింగ్ మిడిల్లో సిక్స్ ఫీట్కి హోల్ వస్తుంది.
ఏ త్రీ ఇంచెస్ హోల్ పెట్టిస్తున్నారు అంటే తక్కువ ఇంచెస్ హోల్ ఉంటే మొక్కకి హీట్ రావడం, చనిపోవడం జరుగుతుంది.
Three inches hole
సో దానివల్ల త్రీ ఇంచెస్ హోల్ పెడితే కొంచెం వెడల్పు వస్తుంది మనకి.
three inches hole, అది కూడా సిక్స్ ఫీట్కి హోల్ వస్తుంది మిడిల్లో హోల్ వస్తుంది కంపల్సరీ.
సిక్స్ ఫీట్కి హోల్ ఒకటి కంపల్సరీ. మార్జిన్ బరాబర్ ఉంటుందా?
మార్జిన్ బరాబర్ ఖచ్చితంగా సిక్స్ ఫీట్కి హోల్ వస్తుంది. అయితే మనకి జనరల్గా ఏంటంటే ఈ చిల్లీకి వాటి కూరగాయలకి ఈ సైజులు వాడు ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ వాడతారు.
అవును
అయితే మనకి బొప్పాయికి ఏంటంటే రైతులు కొంతమంది సలహాలు తీసుకున్నాం.
అవును.
వాళ్ళు ఏమన్నారంటే సిక్స్ ఫీట్కి హోల్ కావాలి, మేము ఎట్లాగో ఆరు అడుగులకు ఒక మొక్కేస్తాను, ఆ టైప్లో వస్తే మేము కూడా అది బొప్పాయి కోసం స్పెషల్గా ఏంటంటే సింగిల్ హోల్ మిడిల్లో పెట్టి సిక్స్ ఫీట్ గ్యాప్లో హోల్ ఇస్తా ఉన్నాం బొప్పాయి కోసం అని. అది కూడా ఏంటంటే కంపెనీకి స్పెషల్గా ఆర్డర్ పెట్టి చేపిస్తా ఉన్నాం వీటిని. కొంతమంది రైతులు ఏమంటున్నారంటే ఆ సిక్స్ ఫీట్ హోల్ పక్కనే మేము ఫెర్టిలైజర్ కూడా వేస్తూ ఉంటాం. కొంతమంది ఫస్ట్ మొక్కేసిన తర్వాత కొంతమంది ఐదారు నెలల వరకు డ్రిప్లో మందు వదులుకుంటూ ఫెర్టిలైజర్ కూడా హోల్ పెట్టేస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళు కూడా వాళ్ళు సపరేట్గా ఆర్డర్ పెట్టి చేపిస్తాం అవి కూడా.
ఇది మనకి పొటాషు, డిఏబి కొన్ని కొన్ని వేస్తూ ఉంటారు కాబట్టి అడుగు మందులు.
కొంతమంది రైతులు ఏంటంటే డ్రిప్లో పాటు అవి కూడా వేస్తూ ఉంటారు వాళ్ళు సపరేట్, వాళ్ళు ఆ మొక్క పక్కన హోల్ పెట్టుకుని వేస్తూ ఉంటారు మల్చింగ్ దాంట్లో.
అవును, స్టార్టింగ్ డ్రిప్ మందులు వేయడం వల్ల వేస్ట్ ఆఫ్ ఖర్చు అని వాస్తవ చెప్పాలంటే వాస్తవానికి. ఎందుకంటే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, బోధ మొత్తానికి మందు కట్టలు ఇవ్వాలంటే అది ఎందుకు ఖర్చు అని చెప్పేసి మొక్క పక్కన హోల్ ఉంటే మనం చేత్తో వేసుకోవచ్చు, కొంచెం కొంచెం వేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఆలోచన,
అదేలే కొంతమంది ఏంటంటే పక్కన అదే అదే రైతులకు కావాలంటే అలా కూడా హోల్ పెట్టి ఇస్తాం, హోల్ పెట్టి ఇస్తాం.
హోల్ పెట్టి ఇస్తారు. సో మీరు కూడా ఒక దేవులాగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో హోల్స్ లేకపోతే ప్రతి ఒక్క రైతు కూలోళ్ళు ఏం చేస్తారంటే మొక్క పెట్టించేటప్పుడు ఫస్ట్ ఒక మీరు చెప్పినట్టు సిక్స్ టు సిక్స్ పెడతారు. రోజు గంట గంట పోయే కొద్దీ ఫోర్ త్రీ అట్లా అవుతా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నడు నొప్పి రావడం వల్ల మొక్క చూసుకోరు సరిగా, అట్లా ఆ టైంలో మనం అనుకున్న విధంగా పడదు.
అదేలే మాన్యువల్గా అవుతుంది కాబట్టి ఒక్కోసారి తేడా వస్తుంది.
తర్వాత చూసుకుంటే మొక్క మొక్క చాలా దగ్గరికి అవుతూ ఉంటుంది. సో కంపెనీ నుంచి మనం డైరెక్ట్గా హోల్స్ టు హోల్ వస్తే మనకి సిక్స్ టు సిక్స్ డైరెక్ట్గా ఎక్కడ అయితే హోల్ ఉందో అక్కడే మొక్క వేయడం జరుగుతుంది. దానివల్ల మనకి వెనక తిరిగి మనం చూసుకోవడం అయితే ఉండదు. అది అయితే మీ దగ్గర అయితే ఉందిగా పేపర్ అయితే, అలాంటి పేపర్ మీకు చెప్పా కదా, ప్రతిదీ కూడా ఈ షాప్లో దొరకని వస్తువు అంటే ఏది ఉండదు.
అవును రెడీనే ఉంది.
సో నేను గొప్పగా చెప్పడం కాదు, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వాడుతున్నా, గత సిక్స్ సెవెన్ ఇయర్ గత సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ వాడుతున్నాను.
నువ్వు మారైతే కాబట్టి నువ్వు మారైతే కాబట్టి
ప్రతిదీ ఏదైనా సరే మార్కెట్లో ఏదైనా అప్డేట్ రావాలి అంటే తక్కువ అశోక్ అన్న తక్కువ అసలు మనకి ఏది కావాలి నెక్స్ట్ సీజన్కి ఏది అప్డేట్లో ఉండాలి అని చెప్పేసి ఆయన ఒక షాప్లో ఉండి ఆలోచన చేస్తుంటారు. ఆయన ఆ గొప్పతనం ఆయనకు ఉంది. ఎందుకంటే బయట ఎలా ఉంది మార్కెటింగ్, బయట పరిస్థితి ఎలా ఉంది, రైతులు ఎలా ఇబ్బంది పడుతున్నారు, అలాంటి కాకుండా ఎలా ముందు అడుగు ఉండాలి, రైతుకు ఎలా బెనిఫిట్ ఉండాలని చెప్పేసి అలా ఒక ఈ రోజులో మీరు చూస్తున్నాం మల్చింగ్, ప్లేన్ మల్చింగ్ వేస్తుంటారు. సో ప్లేన్ మల్చింగ్ వేయడము, మనం హోల్స్ వేయడం, మళ్ళీ దానిపైన పైప్ మీద మళ్ళీ కర్రతో గుచ్చడము, పైప్ చనిపోవడము, అలా ఇలాంటి కాకుండా సిక్స్ టు సిక్స్ హోల్ ఉండడం వల్ల రైతుకు బెనిఫిట్. అక్కడ ఒక వంద రూపాయలు పోతే పోయింది కానీ లైఫ్ టైం ఉంటుంది మనం వేసేంత వరకు మళ్ళీ. సో రైతులు కూడా ఇంకోటి ఏంటంటే తక్కువ మైక్రాన్ వాడకూడదు. పైప్ పేపర్ వచ్చేసి దేనికి తక్కువ మైక్రాన్ వాడకూడదు అంటే హెవీ మైక్రాన్ వాడండి. దేనికంటే అశోక్ అనే దగ్గర ఈ షాప్లో కూడా హెవీ మైక్రాన్స్ ఉంటాయి, నెంబర్ వన్ బ్రాండెడ్ పేపర్ ఉంటాయి. కాకపోతే దేనికి వాడమంటున్నానంటే తక్కువ మైక్రాన్ వాడుకోవడంలో త్రీ మంత్స్ అనగానే టూ మంత్స్ వస్తుంది, ఫైవ్ మంత్స్ అంటే ఫోర్ మంత్స్ వస్తుంది. సో క్లైమేట్ మన చేతుల్లో కాదు, సపోజ్ ఎండ ఎక్కువగా ఉంటే చెప్పలేము. దానిలో ఎక్కువ మైక్రాన్ వాడుకుంటే బొప్పాయి అయిన తర్వాత కూడా వేరే అతర ఇతర పంటలు వేసుకోవచ్చు. బొప్పాయి అయిన తర్వాత కూడా చాలా నేను షార్ట్ వీడియో తీస్తూ వచ్చాను. బొప్పాయి క్రాప్ అయిన తర్వాత కూడా వేరే పంటలు అదే పేపర్ మీద వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
బొప్పాయి ఇంటర్ క్రాప్ కూడా వేస్తూ ఉంటారు, ఇంటర్ క్రాప్ కూడా వేస్తూ ఉంటారు బొప్పాయిలు
దానివల్ల రైతుకి ఏంటంటే దుక్కి ఖర్చు మిగిలింది, పేపర్ ఖర్చు మిగిలింది, డ్రిప్ పైపు మిగిలింది. సో ఒక త్రీ ఒక two years and half year దాకా మనకి పేపర్ మనకు వస్తుంది. సో ఎంత బెనిఫిట్ అది, పేపర్ వేసినందుకు కూలీల ఖర్చు తగ్గింది మనకి, పేపర్ ఖర్చు తగ్గింది, పైప్ ఖర్చు తగ్గింది. సో ఇవన్నీ రైతు చూసుకుంటే రైతు బెనిఫిట్లో ఉంటారు. అలాంటివి చూసుకోండి, అంతేకాని ఏదో తక్కువ మెంట ఎంఎం మైక్రాన్ తీసుకొని తీయడము, వేయడము, దుక్కి ఇలాంటివి చేసుకోకూడదు. రైతు కొంచెం కొంచెం అవగాహన పెంచుకుంటూ ఉండాలి. సో మన కాడ ఈ మీకు చెప్పారు మల్చింగ్, డ్రిప్ అవన్నీ చెప్పారు, ఇవన్నీ స్టాక్ అయితే ఉన్నాయి కదా ఇప్పుడు.
ఉన్నాయి. డ్రిప్ కూడా ఏంటంటే వాళ్ళకి ఒకవేళ మాకు కంపెనీ కావాలి అన్నప్పుడు ఈ ఫినోలెస్ కంపెనీ లాంటివి ఇస్తూ ఉంటాం.
ప ఫిన్లెస్ కంపెనీ లాంటివి ఎకరానికి ఎన్ని బిన్లు పడతాయి సుమారుగా?
ఫినోలెస్ కంపెనీ లాంటివి ఎకరానికి మనకి రెండు పడతాయి ఇవి.
రెండు ఎన్ని మీటర్లు ఉంటాయి సుమారు?
వెయ్యి మీటర్లు ఉంటుంది ఒక్కొక్కటి.
వెయ్యి మీటర్లు ఉంటాయి. ఎకరానికి రెండు వేల మీటర్లు సరిపోతాయి.
రెండు వేలు సరిపోద్ది. ఒక్కొక్కటి పడితే ఇంకో చుట్ట కొద్దిగా ఎక్కువ పట్టచ్చు.
ఒక కొద్దిగా ఒక హాఫ్ పడుతుంది ఏమో. సో అది తప్పేం లేదు, ఎందుకంటే అది ఎకరాలు కూడా సరిగ్గా కొలత మనం చైన్తో వేసి పెట్టలేం కదా, ఉంటాయి కాబట్టి అప్ అండ్ డౌన్ ఉంటాయి కాబట్టి చెప్పలేము.
అదే ఇక ఎకరం పది గుంటలు పది గుంటలు అట్లా ఉంటాయి, వాడు చెప్పలేము
మరి చైనా అయితే సుమారు ఎస్టిమేషన్ కాస్ట్ బేసిక్
చైనా అయితే మనకి పదమూడు వందల నుంచి పదహారు వందలు అట్లా రకాలు ఉంటా ఉంటాయి.
పదమూడు వందల నుంచి పదహారు వందల దాకా ఉన్నది. దాంట్లో టైప్ ఆఫ్ బట్టి, దాంట్లో మనకి క్వాంటిటీని బట్టి కొంచెం వన్ ఇయర్ వాడుకోవాలి, one and half year వాడుకోవాలి, దాన్ని బట్టి ఉంటుంది.
అట్లా ఉంటాయి ఉంటాయి కాబట్టి ఈ కంపెనీ అయితేనేమో టూ త్రీ ఇయర్స్ ఉంటాయి.
చాలామంది అనే చిన్న విషయం ఈ మీ చెప్పారు, కింద పేపర్ వేసుకొని చెప్పారు, అంటే మొక్క పెంచుకునే విధంగా వరి మీకు ఒక ఫీట్ వేసుకొని చెప్పారు, పైన వాటర్ చేయమని చెప్పారు. ఇది కాకుండా మనకి చాలామంది ఇంట్లో నర్సరీ పెంచుకుంటారు కదా, లేటర్లు వేసుకుంటారు పైన. ఆ లేటర్ గురించి మీకు ఏమైనా ఉందా?
ప్లెయిన్ లేటర్లు వేసుకుంటారు పైన పైన పై పైన ప్లెయిన్ లేటర్ వేసుకొని స్పిన్నెట్లు పెట్టుకుంటారు, లేకపోతే స్పిన్నెట్లు ఫాగర్స్ పెట్టుకుంటారు.
ప్లెయిన్ లేటర్ వేసుకొని వాటర్ స్ప్రింగ్ ఉందా మనకాడ ఏమైనా
ఉన్నాయి కూడా అక్కడ కౌంటర్లు ఉన్నాయి.
చూపించండి ప్లీజ్.
అయితే అది రైతు వారికి ఖర్చు ఎక్కువ, ఎందుకంటే నర్సరీలో మనకి ఉంటుంది. కానీ రైతులు కొంతమంది ఫాగర్స్ స్పిన్నెట్ లాంటివి వాడతారు.
ఆయన తీసుకోండి.
అయితే రైతు స్థాయిలో అవి ఖర్చుతో కూడుకున్నది కొంచెం. అందువల్ల ఏం చేస్తారంటే వీళ్ళు వాడ రోజ్ క్యాన్స్తో పెట్టి లేకపోతే స్ప్రింక్లర్లు పెట్టినా ఇట్లాంటి స్ప్రింక్లర్లు వాడుకొని నారు పెంచుకుంటూ ఉంటారు. నర్సరీ వాడకంలో అయితే మీరు స్పిన్నెట్లు ఫాగర్స్ లాంటివి పెట్టుకోవచ్చు.
పర్మనెంట్ కాబట్టి అది కొంచెం వాళ్ళ మనం షార్ట్ టైం కాబట్టి మనం తక్కువ తక్కువ
అవి పర్మనెంట్ సెటప్ కాబట్టి రైతు వారికి అన్నప్పుడు వాళ్ళు తక్కువ పెట్టుబడులు చేసుకుంటూ ఉంటారు.
తక్కువ పెట్టుబడి చేసుకుని మంచి. సో మనకాడ ఇవి అన్నీ ఉన్నాయి, చూపిస్తున్న బ్యాక్గ్రౌండ్ కూడా చూపిస్తున్నారు, అన్నీ ఉన్నాయి. మందులు కూడా మనకి కోకో ఫీట్ వర్మీ ఫీట్ కూడా చూపించండి ఇప్పుడు, చూపించండి.
చూపిస్తాను.
అలాగే మందులు కూడా మనకి అన్నీ ఉన్నాయా ఆల్మోస్ట్గా?
మందులు కూడా మన దగ్గర అన్నీ ఉంటాయి.
ఏ ఉంటాయి?
ఫస్ట్ ఏంటంటే జనరల్గా వీళ్ళు బొప్పాయి వేసిన తర్వాత బొప్పాయి రూట్ సిస్టమ్ పెరగడానికి ఇది మైక్రోరైజా బ్యాక్టీరియా లాంటివి ఉంటాయి మన దగ్గర. దాని తర్వాత triple nineteen twelve sixty one thirteen zero forty five zero fifty two thirty four, ఇంకా కొన్ని కొన్ని న్యూట్రియన్స్ కూడా ఉంటాయి డ్రిప్లో వదిలి. అది ఏ ఏ పంటకి ఏ స్థాయిలో వదులుకోవాలో ఆ టైం బట్టి వదులుకుంటూ ఉంటారు రైతులు.
ఈ అడుగు
అది ఎకరానికి ఎంత డోస్ అని ఉంటుంది, ఆ డోస్ ప్రకారం తీసుకొని వదులుకుంటూ ఉంటారు. అది న్యూట్రియన్స్ డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది.
అన్నీ ఉన్నాయి.
వాళ్ళు కొంతమంది బొప్పాయి రైతులకు బొప్పాయి పెరిగిన తర్వాత స్ప్రే చేయగలుగుతూ ఉంటారు.
అవును,
ఆ స్ప్రే చేయడానికి కూడా మా దగ్గర డ్రోన్స్ ఉంటాయి డ్రోన్స్ ఉంటాయి.
డ్రోన్స్ ఉంటాయి. హ్యాపీ, ఇంకా హ్యాపీ అండి. డ్రోన్స్ కూడా ఉన్నాయంట. డ్రోన్స్ కూడా ఇక్కడ లోకల్ ఎవరైనా ఉంటే ఎవరు కూడా ఉంటాయి, డ్రోన్స్ కూడా ఉన్నది.
జనరల్గా ఏంటంటే బొప్పాయి ఎదిగిన తర్వాత సిక్స్ ఫీట్ పైన ఎదిగిన తర్వాత కొంతమంది కొట్టలేరు, మా మందు పడుతుంది అంటారు.
అవును అవును
అది అప్పుడు ఏంటంటే పెస్టిసైడ్ ప్రొడక్షన్ కిట్తో కొట్టినా కానీ కొంచెం మొక్క మీద పడుతూ ఉంటుంది.
అవును.
అప్పుడు ఏంటంటే డ్రోన్స్తో స్ప్రే చేసుకోవచ్చు మనం.
ఆకులు కళ్ళలో పడ్డాము, మొక్కలు కొమ్మలు ఇరిగిపోవడము అలాంటివి ఉంటాయి కానీ డ్రోన్ అయితే హ్యాపీగా సేఫ్ ఉంటుంది.
డ్రోన్ అయితే స్ప్రే చేసుకోవచ్చు.
సో ఇంకా మన ట్రైల్ మీ కాడ నేను ఒకటి విన్నాను, ట్రైల్ కూడా మన కాడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందంటగా.
ట్రైల్ మ్యాన్ ట్రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
ఇటండి చెప్పగలుగుతా దాని గురించి? ఈ ట్రైలు
ఇది సెవెంటీ టూ క్యావిటీ ట్రే అంటారు దీన్ని. దీంట్లో ఏంటంటే రైతులు రెండు మొక్కలు వేసుకుంటూ ఉంటారు. కాకపోతే రెండు మొక్కలు వేసుకుంటా ఉందంటే ఫార్టీ ఫైవ్ డేస్ నర్సరీలు మిరపనార ఆగాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ నైంటీ ఎయిట్ క్యావిటీ ట్రేసే వాడతారు, తొంభై ఎనిమిది మొక్కలు ట్రేలు వాడతారు. దాంట్లో ఒక్కొక్క మొక్క వేసుకుంటూ ఉంటారు.
అవును.
ఇదేమన్నా మీరు పట్టుకుంది సెవెంటీ టూ క్యావిటీ ట్రే అంటారు ఇది.
హెవీగా ఉన్నాయి కదా, చాలా హెవీగా ఉన్నాయి.
హెవీగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
సో మీరేం తయారు చేసేది ఇక్కడ?
మేమే తయారు చేస్తాం ఫ్యాక్టరీలో.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా ఇలాంటి మిషన్లు, లేక మీ ఒక్కరి దగ్గరే ఉన్నాయా?
ఉన్నాయి ఒక మన రెండు మూడు మిషన్లు ఉన్నాయి, రెండు మిషన్లు ఉన్నాయి.
రెండు మూడు మిషన్లు ఉన్నాయి. సో మీ దగ్గరే కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ కొంచెం తక్కువకైనా ఇస్తారా?
తక్కువే ఉంటుందండి, నర్సరీ రేట్లే ఇస్తామండి.
క్వాలిటీ కూడా బాగుంది. సో చూస్తే మీరు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మినిమం బాగానే ఇయర్స్ వస్తాయి అనుకుంటాను, ఎందుకంటే క్వాలిటీ క్వాలిటీ మెయింటెనెన్స్ ఉంటేనే ఇయర్స్ వస్తాయి.
ఒక టూ త్రీ ఇయర్స్కి వస్తుంది ఇది.
బయట టైప్ ఆఫ్ మార్కెట్లో లోకల్ ఏంటంటే కొంచెం డూప్లికేట్ కూడా అమ్ముతూ ఉంటారు. వాటి వల్ల ఏంటంటే వన్ ఇయర్ వన్ సెకండ్ వాడిన తర్వాత నెక్స్ట్ టైం వాడడం ఉండదు, అది పడేయడం జరుగుతుంది. అలాంటి కాకుండా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టే ఏదైనా సరే ఒకటిసారి పెడితే ఒక మినిమం త్రీ ఫోర్ ఇయర్స్ వచ్చేలా చూసుకోవాలి. అది ఒక రైతుకు వచ్చిన ఆలోచన ఉండాలి కంపల్సరీ. అలాంటి చూసుకుంటే బెస్ట్. ఇంకా మనకి కోకో ఫిట్స్ అవి చూపించగలుగుతారా? మన కాడ ఉన్నాయి.
ఆ వర్మి కంపోస్ట్ చూపిస్తారు ఏంటంటే
వర్మి కంపోస్ట్ చూపించండి.
లూజ్ పోసాం ఇక్కడ,
వర్మి కంపోస్ట్
ఇది లూజ్ పోసాం, బస్తాలలో ఉంటుంది రైతుల కోసం.
ఈ బస్తాలు ఇవి చూపించండి, షాంపీలు ఇవి రైతులు చూపించడానికి
ఈ శాంపిల్ ఇది రైతులు చూపించడానికి ఇది
ఈ షాంపీల్స్ ఇవి ఇలాంటివి.
శాంపిల్స్ ఇవి
సో ఇలాంటి మన కాడ గోడం అయితే ఉన్నాయి కదా మన కాడ.
ఆ గోడౌన్లో ఉంటాయి.
మన
ఇవేమో గోడౌన్లో ఉంటాయి అన్నీ.
ఇంకేమున్నాయి మన కాడ? ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏమైనా ఉన్నాయా అడుగు దుక్కి ముందు?
ఇప్పుడు రై రైతులు బెడ్లు చేసుకున్న తర్వాత బెడ్ల మీద వర్మి కంపోస్ట్ అను ఇంకా మనకి ఆర్గానిక్ డిఏపి ఉంటుంది, రాక్ ఫాస్ఫేట్ అని, అది వేసుకోవచ్చు. రెండు కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా ఇంకా వాళ్ళు భోజనం చేసిన తర్వాత పిహెచ్బి లిక్విడ్ కూడా డ్రిప్లో వదులుకోవచ్చు.
అవును
పిహెచ్బి లిక్విడ్ వదిలినా భూమిలో భాస్వరాన్ని కలిసి మొక్క అందించింది అది.
అవును
అట్లాంటి వదులుకోవాలి రైతులు ఆర్గానిక్లో కొంచెం.
అవును.
అది ఇది అయిపోయిన తర్వాత మొక్క వేసిన తర్వాత మైక్రోరైజా బ్యాక్టీరియా లాంటివి ఉంటాయి ఎరువుల వ్యవస్థ పెరగడానికి, అవి వదులుకోవాలి. అవి వదులుకునే అదే మొక్క మనకి బలంగా పెరుగుద్ది.
ట్రైకోడర్మా సూడోమోనాస్ కూడా మన కాడ అవైలబుల్లో ఉన్నాయా?
ట్రైకోడర్మా సూడోమోనాస్ ఉంటుంది, దిక్కులు వేసుకోవచ్చు. అది వర్షం పడిన తర్వాత కొంచెం మనం పదుల మీద వేసుకోవాలి అది.
సో మీ కాడ దొరకని అంటూ వస్తువు ఏదీ లేదు. సో ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయి. ఒక మొక్క ప్రతి పంట కూడా అడుగు అంటే పెస్టిసైడ్స్ కానివ్వండి, ప్రతి వస్తువు అంటే డ్రిప్ ఇరిగేషన్ పైపులు కానివ్వండి, ప్రతి ఒక్క ఐటెం కూడా మనకాడైతే అవైలబుల్లో ఉన్నాయి. సో ప్రతి అడుగు మందు కానీ పిచికారి కానీ ప్రతి కూడా ఉన్నాయి మనకాడ. సో చాలా వరకు అయితే ఆల్మోస్ట్ అన్నీ చెప్పేశారు సార్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే, ఇంకెవరికైనా డౌట్స్ ఏ పంట గురించి అయినా సరే, ఫార్మింగ్ గురించి అయినా సరే, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయినా సరే, ఏదైనా మీకు డౌట్ అయినా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మనం ఛానల్ నుంచి కామెంట్ చేయొచ్చు. అలాగే సార్ నెంబర్ కూడా, సార్తో నేను ఒక రెండు మూడు వీడియో కూడా తీశాను, ఒక డ్రోన్ వీడియో తీశాను, చాలా వరకు తీస్తూనే ఉన్నాను వీడియోలు. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువు స్టాండర్డ్ మెటీరియల్ ఇక్కడ ఉన్నాయి, హెవీ మెటీరియల్స్ ఉన్నాయి, మంచి గుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి కాబట్టి, మంచి పరికరాలు ఉన్నాయి కాబట్టి తీస్తున్నాను. ఎందుకంటే క్వాంటిటీ మెయిన్ ఇంపార్టెంట్. సార్ దగ్గర ఉండేది ఏంటంటే బెస్ట్ క్వాంటిటీ ఉంటుంది. ఏదైనా సరే ఒక వస్తువు వేసామంటే మళ్ళీ రీమార్క్ అనే మాట అయితే రాదు మళ్ళీ. ఎందుకంటే అదే ఒక ఇక్కడ షాప్ కాడ గొప్పతనం ఏంటంటే రీమార్క్ అనేది రాదు మళ్ళీ, అదొకటే ఉన్నది. సో చాలా వరకు అయితే మీరు గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. మరి ఉంటాం. మరి ఇంకేమైనా డౌట్స్ వస్తే మీరు, అలాగే రైతులు మన వీడియోస్ చూసే రైతులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ వాళ్ళు మీకు ఏమైనా ఫోన్ చేసి సార్ మాకు ఏమైనా ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఒక రూపాయి తక్కువకే ఇవ్వండి, బయట మార్కెట్ కంటే ఒక రూపాయి తక్కువ ఇవ్వండి, బెస్ట్ క్వాలిటీ పైప్స్ ఇవ్వండి.
ఓకే, thank you.
ఏదైనా సరే బెస్ట్ ఇస్తేనే మీకు కూడా
అదే పీవీ ఇప్పుడు పీవీసీ పైప్స్ కూడా ఓన్లీ ఫినోలెక్సే అమ్ముతాం మన దగ్గర.
ఏదైనా సరే ఏపీ అయినా తెలంగాణ ఇతర ఏ రాష్ట్రమైనా సరే మనకంటూ ఒక చాలామంది ఆర్డర్ చేస్తూ ఉంటారు. అది ఏ వస్తువు అయినా సరే ఆ రైతులకి కొంచెం నా వంతు రిక్వెస్ట్గా చెప్తున్నాను, తక్కువగా ఇవ్వండి, ఇబ్బంది పెట్టకండి. గుడ్ నేమ్ ఇస్తే మనం ప్రపంచం ఎక్కడైనా సరే పంచినా కూడా ఒక మంచి పేరు గుర్తింపు అయితే ఉండాలి. మరి ఉంటాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.